రౌడీలు మనకొద్దు ఈ రాష్ట్రం కోసం ఆలోచించే ఎవరైనా సరే రండి రాష్ట్రాన్ని కాపాడుకుందాం దీనికి మీ అందరి బాధ్యత కూడా ఉందని మరి కూడా వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఈరోజు నేను గుంటూరు జిల్లాలో ఉన్న పాత్ జిల్లాలో ముఖ్యమంత్రి కూడా ఇక్కడే ఉన్నాడు మన మీటింగ్ మీరందరూ స్వచ్ఛందంగా వచ్చారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్ కి ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పదహైదు వందల బస్సులు బిర్యానీ పాకెట్ క్వార్టర్ బాటలు కైపెక్కకపోతే ఇంకో క్వార్టర్ బాటలు కొంతమంది తాగి బస్సులో నుంచి కూడా తెక్కుండా బస్సులోనే పడుకునే పరిస్థితికి వచ్చారు అది నీ సిద్ధం ఇది మా యొక్క చైతన్యం ప్రజా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని ఐదేళ్ళు ఎప్పుడన్నా ఈ ముఖ్యమంత్రి బయట వచ్చాడా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఎవరినైనా అని మిమ్మల్ని అడుగుతున్నా తాడేపల్లి ప్యాలెస్ లో ఎప్పుడన్నా ఇంటర్వ్యూస్ ఇచ్చాడా ఎమ్మెల్యేలకి మంత్రులకి ఇంటర్వ్యూలు లేవు ఎప్పుడన్నా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా సమైక్య ఇక ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉన్నా ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నా పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్నాను కాని నా యాంలో ఎప్పుడు కూడా పేద ప్రజలు ఎప్పుడూ మా ఇల్లు ఇంటి తలుపులు తెరిచే ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా ఈ రోజు ఈ ముఖ్యమంత్రి వస్తా ఉంటే ఒక్క మీటింగ్ పెట్టాలంటే చెప్పాను వస్తాడు వస్తే రోడ్లన్నీ తవ్వాలి చెట్లన్నీ నరకాలి సభకు రాకపోతే పింఛను కట్టు రేషన్ కట్టు అమ్మఒడి లేదు అయినా కొంతమంది అంటున్నారు నీ పింఛన్ పోయిన పర్వాలా నీ రేషన్ పోయిన పర్వాలా అమ్మఒడి ఇకపోయిన పర్వాలా మళ్ళీ బాబు వస్తాడు మాకు ఇస్తాడని మీరందరూ కూడా